వరంగల్ 36డివిజన్ చింతల్ ప్రాంతంలో రేపు జరగబోయే పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ఈ చింతల్ ప్రాంతంలో మంత్రి కొండా సురేఖ చొరవతో ఈ యొక్క ఈద్గానైతే ముస్తాబు చేశారు. ఎన్నో ఏండ్లుగా ఈ యొక్క చింతల్ ప్రాంతంలో ఈద్గా లేదని చెప్పి మంత్రి కొండా సురేఖకు తెలియజేయడంతో కాంగ్రెస్ మైనార్టీ కార్యదర్శి షేక్ తజమ్ముల్ ఖాన్ ఈ యొక్క ఈద్గాను విజయవంతంగా ముస్తాబ్ అయితే చేశారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఈద్గా ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం నెల నుంచి వాళ్ళు ఒక్కపొద్దు భక్తి శ్రద్ధలతో అల్లాను ప్రార్థించి ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో ఈ యొక్క ఈద్గా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా మరియు ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు ప్రార్థనలు జరుపుకోవాలని సూచించారు.